Praise the Lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. చేరిన మీ అందరినీ దేవుడు దీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృప మనకు కుమ్మరించ చేయనుగాక. దేవుడు మానవునికి ఇచ్చినట్లు గొప్ప వాగ్దానం ఏంటో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండం రెండవ అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుకుందాం. దేవుని యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ దినం మరి దేవుడు మానవునికి ఇచ్చిన గొప్ప వరం, గొప్ప ధన్యత ఏంటంటే జీవవాయువు. అందుకే ప్రతిదినము ప్రభువుతో మనము దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువుతో ప్రతినిత్యం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గమనించండి, మానవ జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటంటే మానవుడు జీవించాలి. అందుకనే జీవాత్మను ఊదగా నరుడు జీవించే ప్రాణైనట్టుగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆ మానవ శరీరములో మరి శరీరము మరియు ఆత్మ రెండు కూడా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా మనం జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మానవునికి దేవుని యొక్క ఆత్మ దేవుడిచ్చినటువంటి దీపం, జీవాత్మ అనగా జీవించే ఆత్మని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడిచ్చిన గొప్ప ధన్యత ఏంటంటే జీవాత్మను మానవునికి అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. మూల భాషలో గమనిస్తే జీవాత్మను నెఫెస్ అంటారు. నెఫెస్ అనగా జీవించే ఆత్మ, జీవింపచేసే ఆత్మని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మనము జీవిస్తున్నాము అంటే దేవుడిచ్చిన జీవాత్మ మనలో ఉన్నది. దేవుడిచ్చిన జీవాత్మ మనలో ఉంది కనుక మనము జీవిస్తున్నామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఈ సమయాన ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనందరి పక్షమున తన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. జీవాత్మను ఊదగా నరుడు జీవించే ప్రాణి అయినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జీవాహారము నేనే అని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే జీవాధిపతి ఆయన, అంత మాత్రమే కాదు జీవించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు ఎలాగా జీవిస్తున్నాడో మనము కూడా అలాగే జీవించాలని, మనం కూడా అలాగా దేవుని యొక్క సాన్నిధ్యంలో జీవాత్మ యొక్క కార్యాలు జరిగించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఉదయకాలమున దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మానవునికి ఇచ్చిన గొప్ప ధన్యత లేక ఆశీర్వాదము లేక గొప్ప వరం ఏంటంటే జీవాత్మ, అనగా జీవించే ఆత్మను దేవుడు మనకిచ్చినందుకై దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కనుక ఉదయకాలమున ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని యొక్క ఘనమైన నామానికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యములో మానవుడు దేవుని యొక్క కృపావరాలు పొందాలని, దేవుని యొక్క శ్రేష్టమైన దీవెనలు పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే మానవుని దేవుడు తన స్వరూపంలో తయారు చేసుకున్నాడు, తన సొంత రూపంలో తయారు చేసుకున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క కార్యాలు మానవుడు జరిగించాలా, దేవుని శక్తిని పొందాలి, దేవుని కృపావరాలు పొందాలి, దేవుని శ్రేష్టమైన దీవెనలు పొందాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే గమనించండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిది వచనం గమనిస్తే, చీకటిలో నుండి ఆశ్చర్యక వెలుగు పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయ నిమిత్తం ఏర్పాటు చేయబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారని భక్తుడు తెలియజేస్తున్నాడు. కనుక దేవుని గుణగణాలు మనము ప్రచురించ చేయాలి. దేవుని గుణగణాలు లోకానికి మనం చాటి చెప్పాలి. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను సాక్షిగా వాడుకుంటున్నట్టుకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని మహాకృప ఏంటంటే దేవుడు తయారు చేసుకున్న మానవుడు దేవుని యొక్క గుణగణాలు, దేవుని యొక్క శ్రేష్టమైన మరి ఆశీర్వాదాలు పొందుటకు దేవుని గూర్చి తెలియచేయాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఈ ఉదయకాలమున దేవుని యొక్క శ్రేష్టమైన కృపావరాలు పొందుటకు, ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకు జీవవాయువునిచ్చాడు. కనుక జీవించే ప్రాణిగా, జీవించే ఆయువు లేక ఆయుష్ను దేవుడు మనకిచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తూ మరి దేవుడిచ్చిన గొప్ప ధన్యతను మనం పురస్కరించుకొని ఆయన సన్నిధిలో ముందుకు సాగినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము.